జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. వైశాఖ మాసం వసంత ఋతువులో వచ్చు వైశాఖ మాసం. వైశాఖ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహస్థితి, గ్రహ చలనాలు ఎలా ఉండబోతుంది, దాని ద్వారా ఈ సింహరాశి వారి యొక్క జీవన విధానం ఎలా ఉండబోతుంది మనం తెలుసుకుందాము. మీరు ముందుగా కొత్తగా చూస్తున్న మా ఛానల్ చూస్తున్న వారైతే అయితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి. ఇది మీ బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. తర్వాత సింహరాశి అంటే తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క మాసము గ్రహస్థితి ఎలా ఉండదో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. అయితే ఈ రాశి వారికి ఈ మాసములో ధనలాభము, ఆరోగ్యము. ధనలాభం అంటే మీరు చేసే వృత్తి ఏదైతే ఉందో దానిలో కార్యాచరణ పూర్తయి విజయం సాధించి ధనలాభం అనేది సమకూర్చుకుంటారు. తర్వాత ఆరోగ్యము, మీ యొక్క ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది, ఎలాంటి బాధలు లేకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. తర్వాత బంధుమిత్రుల సగామము అంటే మీ బంధుమిత్రులతోటి చాలా కలిసిమెలిసి ఉంటారు. వారింటికి మీరు వెళ్తారు, మీ ఇంటికి వాళ్ళు వస్తూ ఉంటారు. చూసుకోండి, ఈ మాసంలో వచ్చినట్టయితే మనకి ఏంటంటే బంధుమిత్రులతోటి బంధువులు వస్తే కొంత ఖర్చు కూడా అవుతుంది. దాని ద్వారా మనకు సంతోషము, మన ప్రేమలు, అనురాగం అనేది పెరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా అందరూ బంధు బంధువులతోటి కానీ మనం కనీసం ఒక మాసంలో రెండు మూడు సార్లు వెళితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన బంధుత్వం మీద బంధుత్వం కూడా గట్టి పడుతుంది అని చెప్పని తెలుసుకోవచ్చు. తర్వాత రాజకీయ వ్యవహారంలో జయము కలుగుతుంది. ఈ రాశి వారికి, సింహరాశి వారికి ఎవరైతే ఉందా ఉన్నారో వారు, ఈ సింహరాశి వారు ఎవరైనా ఉన్నా అంటే ఎంపీ స్థానాలకు కానీ, ఇప్పుడు జరుగుతున్న ఎంపీ ఎలక్షన్స్ కానీ, తర్వాత వీరికి విజయం జరిగే అవకాశం, సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆరోగ్యము కలుగును, చాలా చక్కని ఆరో చక్కటైన ఆరోగ్యము అనేది ప్రాప్తిస్తుంది.
తర్వాత ఒకటో వారం తీసుకుందాము. ఈ ఒకటో వారంలో తీసుకున్నట్టయితే యజ్ఞ కార్యభంగము, ఒకటో వారంలో అయితే మాత్రమైతే కొద్దిగా కార్యభంగం అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత తరచు ప్రయాణాలు. ఏమండి ఇప్పుడేమో ఇంతకు ముందేమో చాలా చక్కగా ఉంది అన్నీ ఉంది అని చెప్పి వివరిస్తున్నారు, ఈ మొదటి వారంలోనే ఇలా ఉంది అని చెప్పని మళ్ళీ ఇలా చెప్ చెప్ చెప్పేస్తున్నారు కదా, ఎలా అండి అని చెప్పంటే వినండి, వింటే పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది. తర్వాత తరచు ప్రయాణాలు, తర్వాత రుణభారము అనేది కలుగును. అంటే మీరు చేసే పనిలో డబ్బు అనేది ఖర్చు అవుతుంది, దాని ద్వారా ఈ రుణ బాధలు అనేవి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత రెండవ వారము రెండవ వారము ధన నష్టం అని చెప్పంటే కొద్దిగా ధన నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత వృధా భ్రమణము. తర్వాత వృధా భ్రమణం అని చెప్పంటే మనం అవసరం లేకున్నా పనిని చేయడం ద్వారా దాని ద్వారా ఆ వృధా ప్రయాణాలు కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత బంధుజన దూషణ, అంటే మనము మన మిత్రులు కానీ వాళ్ళు కానీ దూషించడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. తర్వాత భయము కలుగుతుంది, అంటే ఏదో మనం చేస్తే తప్పులు, మీరు ఎవరైతే బంధువులను వాళ్ళని వీళ్ళను మీరు దూషణ అనేది చేస్తారు, దీని ద్వారా ఏమైతుంది, మీరు ధర్మబద్ధంగా ఉండరు కాబట్టి అధర్మంగా ప్రవర్తిస్తారు కాబట్టి దాని ద్వారా మీకు భయము అనేది కలుగుతుంది మీ మనసుకు. తర్వాత మూడవ వారం చూసుకున్నట్టయితే వ్యాధి మనోవిచారణ, అంటే మీకు వ్యాధులు అనేవి కలుగుతాయి. మనోవిచారము అంటే భయము, తర్వాత ధన నష్టము కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత కుటుంబం వల్ల చిక్కులు కూడా కలుగుతూ ఉంటాయి. అంటే మీ యొక్క బంధువులు మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా కూడా మీకు చిక్కులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. తర్వాత శరీర పీడ శరీర పీడనం అని చెప్పంటే ఇదేంటంటే నాలుగో వారం నాలుగో వారంలో చూసుకున్నట్టయితే శరీర పీడనము అంటే శరీరంలో ఉండే రోగాలు బాధలు అనేవి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత తరచుగా ప్రయాణాలు అనేవి చేస్తూ ఉంటారన్నమాట. మనం ఒక చోటు నుంచి మరొక చోటికి ప్రయాణాలు అనేవి జరుగుతూ ఉంటాయి. తర్వాత యత్న కార్యములు చెడుట, అంటే మీరు ఏ పని అయితే చేస్తారో దాని ద్వారా మీకు ఈ కార్యాలు అనేది భంగం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత జంతువుల వలన భయము, రోగము, అంటే జంతువుల వలన కూడా భయం అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు మేము ముందుగానే వివరిస్తున్నాం కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు ఈ మాసంలో కొంచెం మంచిగా ఉండి, అంటే మీరు అంటారు కదండి ఏది ధనలాభం, ఆరోగ్యం, బంధుమిత్రుల విరోచం, ఆ వ్యవహారము, తర్వాత ఏది రాజకీయ వ్యవహారంలో లాభాలు జరుగుతాయని ముందు చెప్పారు కదండి. మళ్ళీ ఆ వారం మొత్తం నాలుగు వారాలు కూడా ఆ బాధలే ఉన్నాయి కదా అని చెప్పని మీరు అడగవచ్చు. దీనికి ఏమిటంటే మీ గ్రహస్థితి అలా ఉండబోతుంది, కానీ కార్యసిద్ధి అనేది జరుగుతుంది. ఇన్ని ఉన్నా కానీ దాన్ని మీరు చేసుకొని భగవంతుని యొక్క జప నామ జపం వల్ల మీకు శుభాలు అనేది జరిగి మీరు రాజకీయంలో విజయం అనేది సాధిస్తారు. ఇది చూసుకోవచ్చు. మీరు ఇంతకు ముందు మా యొక్క వీడియో చూస్తున్న వారైతే, చూడని వారైతే, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఇది బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జయ శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః.